హాయ్ హలో నమస్తే, welcome back to our channel. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్. సో మళ్ళీ సేమ్ శారీ అని చూస్తున్నారా? అదేం లేదండి, మనం చూపించేది ఒకటే బ్లౌజ్కి వీడియోస్ కాబట్టి మళ్ళీ సేమ్ అదే రోజు అయితే నేను జస్ట్ ఈ కొంచెం పాట అయితే రికార్డ్ చేసుకున్నానండి. మనము పోట్లీ బటన్స్ వీడియో అయితే చూసారు కదా. నెక్స్ట్ వచ్చేసి hangings అనమాట. మనం ఎలా అంటే పోట్లీ బటన్స్ అనేది మనం చేసుకుంటున్నాం కానీ దానికి మనం మ్యాచింగే hangings అలానే చేసుకున్నాం అనుకోండి, మనం లుక్ అనేది ఇంకా సూపర్గా ఎలివేట్ అవుతుంది అనమాట. అందుకనేసి నేనేం చేస్తానంటే పోట్లీ బటన్స్ అనేది చూపించాను. సో నెక్స్ట్ hangings కూడా ఎలా చేయాలి, ఒక పైసా ఖర్చు లేకుండా hangings కూడా మనం ఇంట్లోనే ఎలా చేయాలి అనేది ఒక చిన్న ప్రాసెస్ అయితే మీకు చూపిస్తానండి. సో దానికన్నా ముందు మనం hangings మీరు ఒక్కసారి ఈ hangings అయితే చూసుకోవచ్చు ఫ్రెండ్స్. చూడండి ఎంత బ్యూటిఫుల్గా అయితే ఉన్నాయో. సో చూడండి, మనము బ్లౌజ్ కనేసి మనము ఎలా డిజైన్ చేసుకుంటున్నాము అనేది దానికి hangings అన్నీ కరెక్ట్గా ఉంటేనే ఆ లుక్ అనేది సూపర్ ఉంటుందండి. అందుకనేసి నేను హ్యాంగింగ్ కూడా చూపిస్తున్నాను. చేయండి, ఫుల్ వీడియో చూడండి, నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? సో మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. చూసారు కదండి, ఇది వచ్చేసి మనము పోట్లీ బటన్స్ చేసుకున్న బ్లౌజ్ అండి. ఇప్పుడు దీనికి వచ్చేసి మనము పోట్లీ బటన్స్ అనేది చేసుకున్నాం కాబట్టి మనం చూడండి ఇలా సింపుల్గా ఒక హ్యాంగింగ్ అయితే, అంటే ఇది మిషన్ వాళ్ళు ఆల్రెడీ నాకు స్టే స్టిచ్ చేసి ఇచ్చిన హ్యాంగింగ్ అండి, ఇది చిన్నది ఉంది. సో ఇప్పుడు దీన్ని మనము తీసేయకుండా దీన్ని మనం ఎలా అయితే నేను గ్రాండ్గా చేసి చేస్తానో పోట్లీ బటన్స్ యూస్ చేసి అది మీకు ఈ వీడియోలో క్లియర్గా చెప్ చూపిస్తానండి. ఇప్పుడు ఒకవేళ ఏంటంటే మీకు అంటే నేను కొంచెం జస్ట్ అయితే మారుస్తానండి, మీకు కరెక్ట్గా గ్రీన్ కలర్ బ్లౌజ్ లాగా కాకుండా కొంచెం మారుద్దామని అయితే చూస్తున్నాను. సో మీకు ఈ లుక్ అనేది మీకు ఒకవేళ అదే కావాలి అనుకుంటే మాత్రం ఎలా చేయాలో కూడా క్లియర్గా చూపి చెప్తాను. అండ్ దీనికి దీనికి వచ్చేసి కొంచెం డిఫరెంట్గా ఇంకా చేద్దాం అనుకుంటున్నానండి. కొంచెం అది కూడా మీకు నచ్చినట్లయితే మాత్రం ప్లీజ్ ఒక లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు దీనికి వచ్చేసి నేనేం చేస్తున్నానంటే చూసారు కదండి, మనకు hangings అయితే ఇలా బార్డర్తో అయితే ఉందండి. మనకు క్లాత్లో కాకుండా బార్డర్తో అయితే హ్యాంగింగ్ దీనికి చేసి ఇచ్చారనమాట. కాబట్టి నా దగ్గర ఆల్రెడీ ఎక్స్ట్రా క్లాత్ అయితే ఉందండి. నేను బార్డర్తోనే ఇలాంటి ఈ షేప్ మన కోన్ షేప్ అయితే నేను ప్రిపేర్ చేసుకుంటాను అనమాట. ఈ షేప్స్ ఈ షేప్స్ అనేది తయారు చేసిన తర్వాత మిగతా ప్రాసెస్ ఏముంటుందో చూపిస్తాను. ఫస్ట్ ఇదైతే ఎలా చేయాలో చూపిస్తాను ఫ్రెండ్స్. మనకు దీనికి వచ్చేసి ఇలా అయితే కొలుచుకోండి ఒకసారి ఇలాగా అన్నమాట. చూడండి ఇలాగా ఇది కోన్ షేప్ కదండి, ఇలాగైతే కొలుచుకోండి. కొలుచుకున్న తర్వాత మనం ఏం చేయాలి అంటే దీంతో ఒక్కసారి ఇలా కొలుచుకున్నాం అనుకోండి, ఇలాగా చూడండి మనకి ఇటు ఇటు వచ్చేసి ఒక కొంచెం ఇంత గ్యాప్ అండ్ ఇటు వచ్చేసి ఇంత గ్యాప్ అయితే ఉంది కదండి. ఇప్పుడు ఇలా మనం ఇక్కడ నుంచి కట్ చేసుకున్నాం అనుకోండి, దీని లోపల మడిచేసి ఇలా కుట్టేయచ్చు అన్నమాట. సో ఇక్కడ నుంచి అయితే నేను ఇప్పుడు కట్ చేసుకుంటాను. చూడండి ఇప్పుడు మనకి ఎగ్జాక్ట్ ఇది స్క్వేర్ షేప్లో ఉంది కదా. ఇప్పుడు ఈ స్క్వేర్ షేప్లో ఉన్నదాన్ని మనము కోన్ షేప్లోకి మనము కుట్టుకోవాలన్నమాట. అయితే ఇలా తీసుకున్నాం కదా స్క్వేర్ షేప్, దీన్ని వచ్చేసి జస్ట్ ఇలా మడిచేయండి. ఇలా మడిచేసామనుకోండి, ఇప్పుడు దీంట్లో ఉన్న ఈ షేప్ తోటి ఇలాగైతే కొలుచుకుందాం. కరెక్ట్ సెంటర్లో పెట్టుకున్నాం అనుకోండి, మనకు అటు ఇటు ఎగ్జాక్ట్ గ్యాప్ వచ్చేలాగా ఇలా సెంటర్లో పెట్టుకున్నాం అనుకోండి, మనం ఎంత అయితే మనం క్లాత్ ఎంత మడిచి కుట్టేయాలా అనేది మనకు క్లియర్గా అర్థమవుతుంది. చూసారు కదండి, ఇటు ఇంత ఇటు ఇంత జస్ట్ మనం ఇంత ఇంత క్లాత్ అయితే మనము మడిచి కుట్టేయాలన్నమాట. సో ఇప్పుడు నేను ఏం చేస్తానంటే మనము ఇది డౌన్ ఇది డౌన్ ప్లేస్ కదండి, ఇది డౌన్ ప్లేస్ కాబట్టి మనకు డౌన్ ప్లేస్ అనేది మనం స్టిచ్ చేయాలి. జస్ట్ ఇది ఈ పార్ట్ వచ్చేసి మనకు లోపలికి వెళ్ళిపోతుంది, కానీ ఈ పార్ట్ వచ్చేసి మాత్రం ఈ థ్రెడ్స్ అనేది కనిపించకుండా మనం కుట్టుకోవాలన్నమాట. దా ఈ విధంగా అన్నమాట. జస్ట్ ఈ విధంగా మలుచుకున్నాను చూడండి, ఈక్వల్గా. నాకు ఇంత క్లాత్ అయితే ఎక్స్ట్రా ఉందండి. ఇప్పుడు దీన్ని నేను ఏం చేసుకుంటానంటే ఇలాగా స్టిచెస్ అయితే కుట్టుకుంటాను. ఇక్కడ నుంచి ఇదంతా ఇదంతా మనకు డౌన్ ప్లేస్ అండి. సో ఇదంతా నేను కుట్టుకోవాలి. చూడండి ఇక్కడ వరకు కుట్టుకున్నాను కదా ఎడ్జెస్. సో ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే మనకు షేప్ అనేది ఇలా రావాలి. ఇలా రావాలి కాబట్టి మనము ఈ ప్లేస్ అయితే కుట్టుకోవాలండి. కుట్టుకోవాలి కాబట్టి దీనికి ఆపోజిట్ సైడ్ అనమాట. ఇలాగా మనము ఇది స్టిచ్చెస్ అనేది లోపలికి వెళ్ళిపోవాలి కదా, అందుకనేసి ఈ ఆపోజిట్ జస్ట్ ఈ ప్లేస్ అనేది మనం కుట్టుకోవాలన్నమాట. సో అయిపోయింది కదండి. ఇక్కడ వచ్చేసి మళ్ళీ లాస్ట్కి ముడి అన్నమాట. సరిగా నేను ఎడ్జ్ ఎడ్జ్కి అయితే స్టిచెస్ అయితే వేసుకున్నానండి. ఇప్పుడు ఇప్పుడు దీన్ని ఏం చేస్తానంటే ఇలా మెల్లగా రివర్స్ తిప్పేస్తానన్నమాట. చూడండి మనకు అదే షేప్ వస్తుందా లేదా మీకు చూపిస్తాను. చూసారు కదండి, వచ్చేసిందన్నమాట ఈ విధంగా. ఇప్పుడు దీన్ని నేను కొలుచుకుంటాను, ఈక్వల్ వచ్చిందా లేదా అనేది. ఫ్రెండ్స్ ఈక్వల్గా ఉందండి, చూడండి ఎంత ఎగ్జాక్ట్ ఉందో. సో ఇప్పుడు ఈ విధంగా నేనేం చేస్తానంటే ఇంకో టూ అయితే ప్రిపేర్ చేసుకున్నానండి ఇలా అన్నమాట. సో ఇప్పుడు ఇలా ఉన్న వాటిని ఏం చేద్దాము అంటే వీటికి అనేది మనము చుట్టూ ఫోర్ ఫోర్ పోట్లీ బటన్స్ అయితే యాడ్ చేసుకుందాం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, నేనైతే పోట్లీ బటన్స్ అయితే చేసుకున్నానండి. ఇప్పుడు ఎలా అంటే మనం ఒక్కదానికి ఫోర్ అన్నమాట. So four into four so sixteen అన్నమాట. కాబట్టి ఒక్కొక్క దానికి సిక్స్టీన్ కాబట్టి రెండింటికి అంటే మనకి థర్టీ టూ వస్తాయి. కాబట్టి నేను దాదాపు ఒక ఫార్టీ అయితే చేసుకున్నానండి, ఎక్స్ట్రా ఏమన్నా పనికి వస్తాయని ఫార్టీ అయితే చేసుకున్నాను. సో ఇప్పుడు ఇలా ఉన్న వాటిని మనం ఏం చేద్దామంటే వీటికి మనము ఫోర్ సైడ్స్ ఫోర్ ఫోర్ అయితే మనము ఏంట్లీ బటన్స్ అయితే యాడ్ చేసుకుందామండి. మనమాట జస్ట్ ఇలా కొంచెం కిందికి కనిపించేలాగా పోట్లీ బటన్స్ అయితే ఇలా పట్టుకొని మనకు ఊడిపోయే ఛాన్స్ అయితే ఏముండదండి. అంటే దీనికి మనము ఎక్స్ట్రా క్లాత్తోని వేసేయాలన్నమాట. అందుకే ఎక్స్ట్రా క్లాత్ కొంచెం ఎక్కువనే కట్ చేసుకున్నానండి నేనైతే. జస్ట్ ఇలా టూ టూ స్టిచెస్ వేయండి. మనకు hangings అంటే పెద్దగా బ్యాక్ సైడే ఉంటుంది కాబట్టి దాన్ని డిస్టర్బ్ చేయం కాబట్టి మనము ఎక్కువగా కుట్టాల్సిన అవసరం అయితే లేదండి. Just two two or three ఒక త్రీ త్రీ స్టిచెస్ అయితే వేసుకుంటే సరిపోతుంది. చూసారు కదండి ఈ విధంగా అన్నమాట. ఇప్పుడు దీనికి మనము లోపల ఒక మూడైతే వేసుకుందాం ఫ్రెండ్స్.
చూసారు కదండి, ఈ విధంగా అన్నమాట. చూడండి మనకి పర్ఫెక్ట్గా ఒక ఒకటైతే కుట్టేశాను ఫ్రెండ్స్. ఇప్పుడు నేనేం చేశానంటే దీనికి దీనికి ఎగ్జాక్ట్ ఆపోజిట్గా కింది సైడ్ ఒకటి అండ్ ఇక్కడ ఒకటి, ఈ సైడ్ ఒకటి అండి. ఫోర్ సైడ్స్ ఫోర్ అయితే నేను స్టిచ్ చేసుకొని చూపిస్తాను. చూసారు కదండి, ఈ విధంగా అన్నమాట. చూడండి ఫోర్ సైడ్స్కి నేను ఫోర్లో అయితే స్టిచ్ చేసుకున్నానండి ఇలాగా. చూడండి ఎగ్జాక్ట్ మనకి ఆపోజిట్ ఆపోజిట్ ప్లేస్ అన్నమాట. ఇలాగా ఇలాగా చూడండి exact opposite place four sides four అయితే స్టిచ్ చేసుకున్నాను కదండి. ఇప్పుడు చూడండి మనకి ఇలా ఒకవేళ మనకి సింగిలే కావాలి అనుకుంటే మీరు ఇలా సింగిల్ కూడా హ్యాంగ్ చేసుకోవచ్చండి. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. మనకు సింగిల్ అనేది ఇంత గ్రాండ్గా ఉంది. అదే మనం ఇంకొంచెం దీనికి ఇంకో ఫోర్ ఫైవ్ మనం ఇవన్నీ యాడ్ చేసుకున్నాం అనుకోండి, ఇంకెంత గ్రాండ్గా ఉంటుందో ఊహించుకోండి ఫ్రెండ్స్. సో ఇప్పుడు నేను ఇదే విధంగా ఏం చేస్తానంటే మిగతా మనకు దీంతో వచ్చేసి ఫోర్ కదండి, అన్నిటికీ నేనైతే ఇలా పోట్లీ బటన్స్ అయితే యాడ్ చేసి చూపిస్తాను. చూసారు కదండి, నేను అన్నిటికైతే స్టిచ్ చేసుకున్నాను. అన్నిటికీ ఫోర్ ఫోర్ అయితే చేసుకున్నానండి. మీకు ఒకవేళ ఫోర్ వద్దు, మాకు జస్ట్ టూ are three సాల్ సరిపోతుంది అనుకుంటే మీరు మీకు ఎలా కావాలంటే అలా చేసుకోండి. నేనైతే ఫోర్ ఫోర్ అయితే చేసుకున్నానండి. ఇప్పుడు వచ్చేసి నేను గ్రీన్ కలర్కి అయితే ఎలా చేశానో ఆ పద్ధతి అయితే ఫస్ట్ చూపిస్తానండి. నెక్స్ట్ వచ్చేసి దీనికి కొంచెం మారుద్దాం అనుకుంటున్నాను, అది ఎలా అనేది తర్వాత చూపిస్తాను. ఇప్పుడు ఇది ఉంది కదండి ఫ్రెండ్స్, మనకి ఈ థ్రెడ్కి వచ్చేసిన మనకు చేసిన ఇది ఉంది కదండి. ఇప్పుడు దీనికి వచ్చేసి మనం ఏం చేయాలి అంటే సెకండ్ దానికి మనము ఇక్కడ నీడిల్ అనేది ఇక్కడ ఈ ప్లేస్లో తీసుకోవాలన్నమాట. సో నేను మళ్ళీ కట్ చేసుకుంటానండి, కాకపోతే మీకు చూపిస్తానన్నమాట. ఇలా ఇక్కడైతే నీడిల్ ఇలా ఓపెన్ చేసుకోవాలి. ఇలా నీడిల్ అనేది ఇక్కడ ఓపెన్ చేసుకున్న తర్వాత మనం సో ఇక్కడ మీరు ఒక చిన్న ముడైతే వేసుకోండి ఫ్రెండ్స్. ఇక్కడ మనకు ఎలా అంటే ఇది జారకుండా ఉంటుందండి. ఇక్కడ ఒక చిన్న ముడైతే ఇలా వేసుకోండి ముడి. సో నేను దీనికి చేయట్లేను కాబట్టి మాత్రం నేను ముడైతే వేసుకోవట్లేనండి. ఇది మనకు మళ్ళీ దీనికి దీనికి మధ్యలో గ్యాప్ అనేది కొంచెం ఉండాలి కాబట్టి చిన్న ముడైతే వేసుకోండి. మళ్ళీ ఇక్కడ నుంచి దీనికి మళ్ళీ ఇలా లోపల నుంచి సెంటర్లో అయితే ఇలా ఓపెన్ చేసుకోండి. చూడండి ఇది ఇప్పుడు దీని లోపలికి ఇలా వెళ్ళిపోతుందన్నమాట. ఇలాగా మీకు ఎంత కావాలో అంత మీరు పుష్ చేసుకోండి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి మనం ఏం చేస్తున్నాం, రెండింటిని అయితే పెట్టాం కదండి. ఇప్పుడు వచ్చేసి మూడోదన్నమాట. మళ్ళీ సేమ్ అదే ప్రాసెస్లో మనకి ఇక్కడ లాస్ట్ కట్ చేసి మనము థ్రెడ్ అనేది తీసుకున్న తర్వాత దీన్ని మళ్ళీ ఇలా చూసారు కదండి, ఈ విధంగా అన్నమాట. మీరైతే ప్రతిదానికి మూడైతే వేసుకోండి ఫ్రెండ్స్. మధ్యలో అయితే మనకు జారకుండా సేమ్ ప్లేస్లో ఫిక్స్ అయిపోతుంది అనమాట. చూడండి ఇలా అన్నమాట. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. సో ఇది వచ్చేసి దీన్ని కూడా ఇలా ఎడ్జ్లకైతే తీసుకోవాలన్నమాట. ఇలాగా చూడండి ఫ్రెండ్స్ ఎంత గ్రాండ్గా అయితే ఉందో. ఇది వచ్చేసి నేను గ్రీన్ కలర్కి చేసిన హ్యాంగింగ్ అండి. ఇది మీరు ఇలా అయితే చేసుకోవచ్చు. మీరు ఇక్కడికి వచ్చేసి ఇప్పుడు ఈ థ్రెడ్ని అయితే మీరు ఇక్కడ చిన్న ముడైతే వేసుకోండి. సో కనిపించదు అనమాట. సో ప్రాసెస్ అయితే ఇది కంప్లీట్ అయిపోతుంది అయిపోతుందండి ఇక్కడికి వచ్చేసి. సో ఇది వచ్చేసి మన గ్రీన్ కలర్కి చేసిన హ్యాంగింగ్ అన్నమాట. వచ్చేసి నేను ఇప్పుడు దీనికైతే కొంచెము మారుద్దాం అనుకుంటున్నానండి. అదెలా అనేది ఇప్పుడు చూపిస్తాను. ఇప్పుడు మనకి ఫోర్ ఉన్నాయి కదండి. ఇప్పుడు ఈ ఫోర్ని నేనేం చేస్తానంటే జస్ట్ ఇది ఒకటి ఉంది కదా, దీనికి జస్ట్ ఇక్కడ కొంచెం పై ప్లేస్లో స్టిచెస్ అయితే వేసుకుంటానండి. త్రీ ఒక త్రీ స్టిచెస్ వేసినా సరిపోతుందండి.
ఈ విధంగా అన్నమాట. నేను ఒకటైతే స్టిచ్ చేసేసాను కదండి. ఇప్పుడు వచ్చేసి ఇంకొకటి అన్నమాట. దీన్ని వచ్చేసి నేనేం చేస్తానంటే దీనికి ఆపోజిట్ ప్లేస్లో అండి ఇలాగైతే చేసుకుంటాను. ఇలాగా బాగుంది కదా. సో దీనికి ఆపోజిట్ ప్లేస్లో ఇక్కడ కుట్టుకుంటానండి దీన్ని. చూసారు కదండి, ఈ విధంగా అన్నమాట. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి మనకి ఇంకొకటి ఉంది కదండి. మీకు ఈ విధంగా కావాలి అంటే మీరు ఈ విధంగా కూడా ఉంచుకోవచ్చు. ఇది కూడా సూపర్ ఉందండి, గ్రాండ్గా ఉంది. కాకపోతే నేను ఫోర్ చేసుకున్నాను కాబట్టి దీన్ని కూడా యాడ్ చేసేస్తాను చేస్తానండి. ఇప్పుడు దీనికి వచ్చేసి నేనేం చేస్తానంటే మనకు టూ ఉన్నాయి అనుకోండి, ఇంకొకటి, సో ఇక్కడ ఒకటి అండ్ దీనికి ఆపోజిట్ ప్లేస్లో వీటిలాగైతే స్టిచ్ చేసుకోవచ్చు. కానీ నాకు సింగిల్ ఒకటే ఉందండి, ఒకటే ఉంది కాబట్టి దీనికి సెంటర్లో అయితే నేను ఇలా స్టిచ్ చేసుకుంటాను ఇలాగా. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే స్టిచ్ చేసుకున్నానండి. చూడండి మన హ్యాంగింగ్ అనేది ఎంత గ్రాండ్గా ఉందో. చూడండి, దీనికన్నా ఇంకా నేను చేసిందే బాగుందండి, మంచిగా ఉబ్బుగా వస్తుంది. ఎక్కడైనా కానీ నార్మల్ నీళ్ళతో చేసినట్టు కానీ గలీజ్గా కానీ చూడండి ఎక్కడైనా ఉందా, లేదు కదండి. ఈ విధంగా అయితే వస్తుంది మనకు. ఇలా అనేది మీకు ఇలా హ్యాంగ్ చేస్తే మీకు అర్థం కావట్లేదు, కానీ ఇలా హ్యాంగ్ చేస్తేనైతే సూపర్ ఉందండి లుక్ అయితే, చాలా అంటే చాలా బాగుంది. సో ఈ విధంగా అన్నమాట. సో ఈ విధంగా నేనైతే రెండింటిని అయితే ప్రిపేర్ చేసుకుంటానండి.
కదండి నేను.
నేనైతే రెండు hangings అయితే చేసుకున్నానండి. చూడండి ఎంత బ్యూటిఫుల్గా అయితే ఉందో. సో ఈ విధంగా అన్నమాట. మనకి మామూలుగా చూస్తే కొన్ని అర్థం కాదండి, మనము బ్లౌజ్ అనేది మనము వేర్ చేసిన తర్వాత ఆ లుక్ అనేది చాలా బాగుంటుంది అనమాట. చూసారు కదా ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఎక్కడైనా క్లాత్ కానీ థ్రెడ్ కానీ మనం నార్మల్ నీళ్ళతో చేసినట్టు కానీ ఎక్కడైనా ఉందో చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగుందో, ఎంత నీట్ ఫినిషింగ్ ఉందో. సో మీకు నచ్చితే మాత్రం మీరు డెఫినెట్లీ చేసుకోండి. మీకు ఇలా కాకుండా జస్ట్ ఇలా టూ are three మీకు ఇలా నచ్చినా కానీ మీకు ఎలా కావాలంటే మీరు అలా చేసుకోవచ్చు. సో ఇప్పుడు ఇదే ఒక హ్యాంగింగ్ ప్రాసెస్ అండి. ఇప్పుడు ఈ ఒక్క ప్రాసెస్లో మనం ఏంటంటే ఎన్నో రకాల ఒక four or five types hangings అయితే మనం ప్రిపేర్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్.
చూసారు కదండి, మనము బ్లౌజ్ అనేది మనం హ్యాంగింగ్ అనేది యాడ్ చేసామనుకోండి, చూడండి ఫ్రెండ్స్ ఎంత బ్యూటిఫుల్గా అయితే ఉందో. మన బ్లౌజ్కి వచ్చేసి పోట్లీ బటన్స్ అండ్ మనం hangings వచ్చేసి ఇలా పోట్లీ బటన్స్తో చేయడం వల్ల చూడండి లుక్ అనేది ఎంత బ్యూటిఫుల్గా ఉందో. మనం చూడడం కంటే ఇంకా మనము బ్లౌజ్ అనేది వేర్ చేసామనుకోండి లుక్ అనేది ఇంకా సూపర్గా ఉంటుందండి. చూడడం కంటే వేసుకున్నప్పుడే లుక్ అనేది మంచిగా ఎలివేట్ అవుతుందన్నమాట. సో ఈ వీడియో అనేది మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి కొత్తగా చూసేవాళ్ళు. బాయ్.